Hi friends, welcome to AS Times. Friends, రేపు వైఎస్ఆర్ పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పడం జరిగింది. సో రేపు వీరందరికీ 3000 నుంచి 5000 వరకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరికి 3000 ఇస్తారు, అలాగే ఎవరికి 5000 ఇస్తారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు YSR pension పథకం కింద వృద్ధులకు 3000 నుంచి 5000 వరకు డబ్బులైతే ఇస్తున్నారండి. సో ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి 3000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిన వాలంటీర్ల అభినందన సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానికి చెందిన 17,000 నిరుపేద రైతు కుటుంబాలకు నెలకు నిరుపేద పరిహార భృతి కింద 2500 రూపాయలు ఇస్తున్నాము. ఈ మార్చి నెల నుంచి వారికి 5000 వరకు నిరుపేద పరిహార భృతి ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.